Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ మిషన్తో ఎన్ని రకాల కుట్లు వేసుకోవచ్చో చూపిస్తాను. ఇది వచ్చేసి రెగ్యులేటరు. ఇక్కడ వచ్చేసి దీనికి రెండు ప్లగ్లు ఇస్తారు. ఒకటి ఈ ప్లగ్ ఏమో మిషన్కి అటాచ్ చేసుకోవాలి, ఇంకొక ప్లగ్ ఏమో మనం స్విచ్ బోర్డుకి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మిషన్కి అయితే సెట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. చూడండి, దీనికి ఉల్టా సీదా కూడా ఉంటుంది. దీన్ని కరెక్ట్గా చూసుకొని సెట్ చేసుకోవాలి. ఈ ప్లెయిన్గా ఉండేది అయితే కిందికి వెళ్ళిపోవాలి. చూడండి, కరెక్ట్గా కొంచెం ఇలా గట్టిగా నొక్కేసి సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అన్నమాట. ఇప్పుడైతే నేను దీన్ని ఆన్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి చక్రము, ఇలా తిప్పుకోవచ్చు. నేనైతే ప్రతిసారిని ఇదే మిషన్తోనే జిగ్జాగ్ చేస్తానండి. ఇది వచ్చేసి మనం స్విచ్ బోర్డుకి అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం తొక్కగానే మిషన్ అనేది మూవ్ అవుతుంది. మనం కావాలంటే టేబుల్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే కింద కూర్చొనైనా ఇలా కుట్టుకోవచ్చు అండి మిషన్ని. చాలా ఈజీగా ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఒక చిన్న బ్యాగ్ లాగా పట్టుకొని వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసి మిషన్కి కావాల్సిన ఐటమ్స్ అయితే దీంట్లో ఉంటాయి. బాక్సు, ఈ బాక్స్లో ఒక కవర్ ఇస్తారు ఈ విధంగా. లోపల మనకి ఎంబ్రాయిడింగ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తారండి. చూడండి, పాదాలు, దీనికైతే 3 పాదాలు వచ్చినాయి. ఒకటి నార్మల్ స్టిచ్చింగ్కి, ఒకటేమో ఇప్పుడు మిషన్కి ఆల్రెడీ సెట్టింగ్లో ఉంది కదా అది జిగ్జాగ్కి, ఇంకొకటి వచ్చేసి ఎంబ్రాయిడింగ్ చేయడానికి. నేనైతే ఇవన్నీ ఏమి వాడట్లేదు, అది ఒక్కటే జిగ్జాగ్ మాత్రమే వాడుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. టైలర్స్కి కాకుండా నార్మల్గా ఇంట్లో అందరి ఇంట్లో ఈ మిషన్ ఉంటే ఏదైనా చినిగిపోయిన బట్టలు కానివ్వండి, మనం ఫిట్టింగ్ ఏదైనా లూజ్ టైట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలాంటి మిషన్ ఒక్కటి ఉంటే చాలు అండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు అన్ని రకాల డిజైన్స్. ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ బాబిన్ కేస్ని అయితే తీసాను. దీనికి వచ్చేసి ఇటువైపు కింద ఉంటుందండి, బాక్స్ లాగా క్లోజింగ్ వస్తుంది. లోపలైతే ఇక్కడ కేసు బాబిన్ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా అయితే బాబిన్కి కొంచెం మనం చేతితోనే చుట్టుకోవాలి దారాన్ని. చుట్టుకున్న తర్వాతనే మిషన్కి పెట్టేసి మళ్ళీ మొత్తం చుట్టుకుంటాము. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బాబిన్ అనేది జారకుండా ఉంటుందండి, కరెక్ట్గా నీట్గా వస్తుంది థ్రెడ్ అనేది మనం ఇక్కడ మిషన్కి పెట్టి చుట్టేటప్పుడు. చూడండి, ఈ విధంగా మిషన్కి సెట్ చేసేసుకోవాలి. ఇటువైపుకి అనేసుకొని ఇప్పుడు మనం మిషన్ అయితే ఆన్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఈజీగా థ్రెడ్ని అయితే చుట్టేసుకోవచ్చు మనము. దీన్ని మనకి ఎంత కావాలో అంత చూసుకొని చుట్టుకోవాలి. ఇక్కడైతే అదేదో దారాలు ఉండలు ఉండలుగా వచ్చింది, అక్కడికే కట్ అయిపోయింది. నాకు కూడా చూపించడానికే కదా చాలా అనేసి తీసేసాను. మళ్ళీ ఇటువైపుకి అనేసుకొని దీన్ని తీసేసుకోవడమే బాబిన్ని.
మళ్ళీ ఈ బాబిన్ అయితే ఈ విధంగా కేసులోకి సెట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మిషన్కి మనం మళ్ళీ సెట్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇక్కడ ఓపెన్ బాక్స్ ఓపెన్ చేసేసుకొని కరెక్ట్గా చూసుకొని ఇక్కడ టక్ అని సౌండ్ రావాలి. సౌండ్ వస్తేనే మనకు అది సెట్ అయింది అని అర్థం అండి. మళ్ళీ ఇప్పుడు మనం దీనికి ఇంకో బాక్స్ తీసాం కదా ఇంతకుముందు, ఈ బాక్స్ని అయితే సెట్ చేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం స్క్రూ లాగా ఉంటుంది కదా, ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఇది వెళ్ళేసి దానికి కరెక్ట్గా సెట్ అయ్యేలాగా మనం చూసుకొని పెట్టుకోవాలి. దీంట్లో చాలా వెరైటీస్ కూడా వస్తాయండి. దీనికి లైట్ కూడా వస్తుంది. దీనికైతే లైట్ పోయింది, అందువల్ల నేను దీని లైటింగ్ ఏమి చూపించట్లేదు. ఇక్కడ సూది దగ్గరే లైటింగ్ వస్తుంది. చూడండి, మళ్ళీ పైనుంచి థ్రెడ్ అనేది మనము ఇక్కడ పెట్టేసుకోవాలి. పైన ఇక్కడ కూడా ఒక కడ్డీలాగా వస్తుందండి, అది కట్ అయిపోయింది. అందుకనేసి దారం నేను ఇక్కడే పెట్టేసి చూడండి పై వైపు నుంచి ఇలా కిందకి తీసుకోవాలి థ్రెడ్ని అయితే. చూడండి, కింద నుంచి మళ్ళీ ఇలా పైకి లాగేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక చిన్న పిన్ లాగా కనిపిస్తుంది కదా, ఈ పిన్కి అయితే మనం థ్రెడ్ని ఎక్కించుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా చూసుకొని నిదానంగా అయితే థ్రెడ్ ఎక్కించుకోవాలి. ఇది ఫస్ట్ తీసుకున్నప్పుడు నాకు కూడా అంతగా తెలియలేదండి ఎలా యూజ్ చేయాలో ఎలా లేదనేసి. తర్వాత నిదానంగా నాకు దీంట్లో అన్నీ తెలిసినాయి. చూడండి, సూదితో మనం సూది తీసుకొని థ్రెడ్ ఎక్కించిన తర్వాత చేతితోనైతే రాదది. ఒక సూది సహాయంతో మనం ఈ థ్రెడ్ని ముందుకు లాక్కొని తర్వాత వచ్చేసి ఫుల్గా లాగేసుకోవాలి థ్రెడ్ని. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము సూదికి అయితే ఎక్కించుకోవాలి దారాన్ని ఇక్కడ నుంచి. చూడండి, ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మనము లోపల ఉండే దారాన్ని తీసుకోవాలి కదా. ఈ చక్రాన్ని ఈ రైట్ సైడ్లో చక్రం ఉంటుంది కదా, ఆ చక్రాన్ని తిప్పుకుంటూ ఇక్కడ మనం దారాన్ని అయితే తీసుకోవాలి. దీన్ని యూజ్ చేయడం అయితే చాలా ఈజీ అండి. ఇంతకుముందు అయితే నేను కొన్ని స్టార్టింగ్లో అయితే ఇది నాకు యూజ్ అవ్వదు అనుకున్నాను, కానీ దీంట్లో అన్ని రకాల అన్ని టైపుల కుట్లు వస్తాయి, చాలా యూజ్ అవుతుందండి. దీనికి వచ్చేసి ఇక్కడ మూడు దగ్గర సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ లెఫ్ట్లో ఒకటి, కింద ఇక్కడ డిజైన్ లాగా కనిపిస్తుంది కదా అదే ఒకటి, మూడు రకాల. ఇక్కడ చూడండి, ఒకటికి పెట్టుకుంటే చిన్న కుట్టు వస్తుంది, రెండుకైతే పెద్ద కుట్టు వస్తుంది. చూడండి, మూడు పెట్టుకుంటే ఇక్కడ పైన మూడో లైన్ ఉండే కుట్టు వస్తుంది, నాలుగు పెట్టుకుంటే చాలా లాంగ్ స్టిచ్ అయితే వస్తుందండి. రెడీమేడ్ డ్రెస్సులకి కానీ ఏదైనా మనం రెడీమేడ్ తీసుకున్నప్పుడు ఎలా వస్తుంది ఆ విధంగా అయితే వస్తుంది. నేనైతే నార్మల్ చిన్న కుట్టు పెట్టేసుకొని కుట్టేసుకుంటాను. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి జిగ్జాగ్ది. ఇటువైపు మనం ఎటు కావాలనుకున్నా కూడా అలా తిప్పుకోవచ్చు. ఎన్ని డిజైన్స్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి అవన్నీ ఉంటాయి. మనం ఇక్కడ తిప్పేటప్పుడు అయితే సూదిని అయితే పైకి పెట్టుకొని పైకి ఉండేలా చూసుకొని తిప్పుకోవాలి. చూడండి, ఇలా మనం తిప్పుతుంటే ఇక్కడ సూది కదులుతుంది కదా, అందుకనే సూది లోపలికి వెళ్ళినప్పుడు మనం తిప్పితే సూది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది జిగ్జాగ్ది, ఇవి రెండు కూడా జిగ్జాగ్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ డాట్ ఉంది కదా, డాట్ కరెక్ట్గా ఏదైతే ఉంటుందో ఆ కుట్టు అయితే ఇక్కడ మనకి స్టిచ్చింగ్లో అయితే వస్తుంది.
ఒక్కొక్కటి మీకు అన్నీ నేను చూపిస్తాను. ఇప్పుడైతే నాకు నార్మల్గా జిగ్జాగ్ స్టిచ్ చాలు. జిగ్జాగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను కాబట్టి. ఇక్కడ మళ్ళీ పైన కూడా కొంచెం నంబర్స్ అనేది సెట్ చేసుకోవాలి. 0 పెట్టుకున్నాను ఇక్కడైతే. వెడల్పు ఎంత కావాలి మనకి, చాలా వెడల్పు కావాలంటే ఇలా తిప్పుకోవాలి. నేనైతే నార్మల్ 0కి అయితే పెట్టేసుకుంటానండి. నార్మల్ వస్తుంది 0కి పెట్టుకుంటే. ఈ విధంగా 0కి పెట్టుకున్న తర్వాత మనము ఏదైనా ఇప్పుడు క్లాత్ తీసుకోవాలి ముందుగా. అంతకన్నా ముందు మనము ఇప్పుడు థ్రెడ్ ఎక్కించాం కదా, దీన్ని ఇక్కడ మనం తొక్కినప్పుడు మిషన్ అనేది మూవ్ అవుతుందండి. చూపిస్తాను నేను మీకు. వీలైతే కింద ఉంచుకోండి, లేకుంటే టేబుల్ ఏమైనా ఉంటే టేబుల్ పైన కూడా దీన్ని మిషన్ పెట్టుకొని కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కరెక్ట్గా జిగ్జాగ్కి మనం ఎలా పెట్టుకుంటాము క్లాత్ని చేతిలో అదే విధంగా పట్టుకోవాలి. చూడండి, క్లాత్ని అయితే ఈ విధంగా పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. చూపిస్తాను నేను కుట్టు వేసిన తర్వాత ఎంత నీట్గా వస్తుందనేసి. చూడండి, జిగ్జాగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది, చాలా నీట్గా అందంగా కనిపిస్తుందండి. అందుకే ఈ పెద్ద పెద్ద మిషన్లు తీసుకొని మనం క్యారీ చేయలేం కదా, షిఫ్ట్ అయ్యేటప్పుడు కానివ్వండి, మనం ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారేటప్పుడు కానివ్వండి, అసలు సెట్ కావు. ఇలాంటిదైతే ఈజీగా మనము తీసుకెళ్ళొచ్చండి. ఇక్కడ మళ్ళీ నేను వేరే కుట్టు అయితే ట్రై చేస్తాను చూడండి. నార్మల్ కుట్టు ఇది. చూడండి, నార్మల్ కుట్టు ఎంత నీట్గా దగ్గర దగ్గరికి ఎంత నీట్గా వచ్చింది చూడండి కుట్టు అయితే. ఇదే విధంగా నేను ఒక 2-3 కుట్లు అయితే వేసి చూపిస్తాను. దీంట్లోనే ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చండి. మనం ఏదైనా బ్లౌజ్కి ఎంబ్రాయిడింగ్ వేయిస్తాం కదా, అలాంటి ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ దీని సెట్టింగ్లు కానీ నాకు ఎంబ్రాయిడింగ్ చేయడం రాదు, అందువల్ల నేను అది ఎంబ్రాయిడింగ్ అయితే చూపించట్లేదు దీంట్లో. కానీ కుట్లు ఎన్ని వస్తాయనేది మాత్రం చెప్తాను నేను. అలాగే నాకు వచ్చినట్టు కొన్ని కుట్టేసి చూపిస్తాను. పెద్ద జిగ్జాగ్ మిషన్ తీసుకున్నానండి ఇంతకుముందు కూడా నేను. దానివల్ల నాకు ఇంట్లో స్థలం లేకుండా అయిపోయింది. ఎక్కడ చూసినా మిషన్లే మిషన్లే అన్నట్టుగానే ఉందండి. అందుకనేసి ఈ మిషన్ అయితే తీసుకున్నాను. నాకు ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే చాలా తక్కువ ప్లేస్లో కూడా దీన్ని ఉంచుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ కుట్లు వేశాను. ఫినిషింగ్ కూడా కుట్టే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. థ్రెడ్ ఫినిషింగ్ కానివ్వండి, ఇది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ వర్క్ లాగా అయితే ఇది వస్తుంది. ఈ కుట్టు అనేది కట్ వర్క్ లాగా వస్తుంది. ఇక్కడ ఒక రకంగా వచ్చింది, అటువైపు ఒక రకంగా వచ్చింది. చూడండి, నేను ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను. నాకు తెలిసిన 4-5 రకాలు అయితే దీంట్లో చూపిస్తానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత క్యూట్గా వచ్చినాయి కుట్లు అనేది చాలా అందంగా కనిపిస్తాయండి ఈ మిషన్లో వేసిన కుట్లు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది ఎంబ్రాయిడింగ్కి యూజ్ చేస్తారనుకుంటా. ఇక్కడ వచ్చేసి జిగ్జాగ్దే ఇంకొద్దిగా చేంజ్ ఉంటుంది. ఇది నార్మల్, ఇది వచ్చేసి జిగ్జాగ్దేనండి పైన. ఈ విధంగా అయితే మనం కుట్టుకోవచ్చు. ఇలాంటి కట్ వర్క్ స్టిచ్ని నేను మళ్ళీ ఇంకొకటి వేసి మీకు చూపిస్తాను, అది ఎలా కుట్టుకోవాలో మళ్ళీ ఇంకోసారి చూడండి.
నేను ఏం క్లాత్ని లాగట్లేదు, ఏమి చేయట్లేదండి. జస్ట్ మిషన్ పైన క్లాత్ ఉంచేసి ఇక్కడ మోటార్ ఆన్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఇంకేం చేయట్లేదు. చాలా నీట్గా ఇలా కొన్ని అయితే ఇలా ఆన్లైన్లో తీసుకున్న మిషన్లు అయితే ఇలా చూపిస్తారు, కానీ మిషన్స్ అయితే మూవ్ అవ్వట్లేదు అని చాలామంది చెప్తారు. కానీ మిషన్ మాత్రం చాలా యూజ్ అవుతుందండి. దీనికి థ్రెడ్ కటింగ్ కూడా వచ్చింది ఇక్కడ చూడండి. నీడిల్ కూడా మనకు, సీజర్ కూడా మనకి అవసరం ఉండదు దీంతో. ఇలా ఇక్కడే కట్ చేసుకోవచ్చు ఇదే మిషన్తోనే మనం. చూడండి కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా మళ్ళీ ఒక 2-3 సార్లు నేను వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం సెట్టింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా అయినా సెట్ చేసుకోవచ్చు, నిదానంగా అయినా సెట్ చేసుకోవచ్చండి. అది మన ఇష్టం, అది ఆ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో ఆప్షన్స్ ఉంటాయి, అదేవిధంగా మనకు కావాల్సినట్టు సెట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి కదా, మనం ఇష్టం వచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు. చూడండి మళ్ళీ నేను ఇంకొకసారి కూడా వేసి కుట్లు వేసి చూపిస్తున్నాను. కట్ వర్క్ అనేది నీట్గా వచ్చింది, చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. వీడియోనైతే చివరి దాకా చూసారు కదా, ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.